రాష్ట్ర మంత్రివర్యులు, మన ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన పక్క ప్రాంతం మనలాగానే మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి ఎమ్మెల్యే శ్రీ సురేష్ గారు, సురేష్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, అజయ్ గారు, అజీజ్ గారు, మన జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి అందరు పెద్దలందరికీ మీకందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన ఒక రకంగా వెనుకబడిన ప్రాంతం, మెట్ట ప్రాంతమైనటువంటి ఆత్మకూరులో మనకి ప్రాంతం అభివృద్ధి కావాలంటే ముఖ్యమైనటువంటి విషయం చదువుకొని, రకరకాల చదువులు చదువుకొని ఉద్యోగాలు చేస్తూ, తద్వారా తర్వాత వీలైతే వ్యాపారాలు చేస్తూ ఆ రకంగా అభివృద్ధి కావటం అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం మనకి. ఆ ఒక్క ఉద్దేశంతో మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు మంచి మంచి కంపెనీల్లో ఇస్తే బాగుంటుందని చెప్పి మేము రామనారాయణ రెడ్డి గారు నేను ఒక ఆలోచన చేశాం. వారు మీరు దేశంలో ఉన్నటువంటి రకరకాల కంపెనీస్లో మాట్లాడి వారిని తీసుకురండి అని అంటే నేను సరేనని చెప్పాను. ఆ కంపెనీని తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశాం. అయితే నేను ఆ కార్యక్రమం వారు చెప్పినప్పుడు, మేము డిస్కస్ చేసుకున్నప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం జరుగుతుందని చెప్పి నేను ఊహించలేదు. రామనారాయణ రెడ్డి గారు ఆ రోజు మా డిస్కషన్స్ అయిన తర్వాత, ఈ రకమైన కార్యక్రమం చేద్దామన్న తర్వాత వారు పూర్తిగా రంగంలోకి దిగి అధికార యంత్రాంగాన్ని అంతా కూడా కదిలించి సమావేశం తర్వాత సమావేశం, సమావేశం తర్వాత సమావేశాలు పెట్టి అందరినీ కూడా కలుపుకొని అధికార యంత్రాంగాన్ని, కార్యకర్తల్ని, అన్ని పార్టీల వారిని కలుపుకొని ఒక పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమం జరిగేందుకు వారు తన యొక్క పూర్తి పాత్ర పోషించారు. ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని చేశారు. నిజంగా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు, ఇప్పుడే కలెక్టర్ గారు నేను మాట్లాడుకుంటున్నాం, ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కాకుండా ఒక చిన్న టౌన్లో, ఒక మారుమూల ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగాల కోసం ఒక జాబ్ మేళా జరగటం అనేటువంటి నాకు తెలిసినంత దేశంలో మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంది, ఇంకెక్కడా జరగలేదు. దీనికి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడానికి కారకులు రామనారాయణ రెడ్డి గారు. తను తీసుకున్నటువంటి ఇంట్రెస్ట్, అందరినీ కలిపి కార్యక్రమాన్ని చేయటం. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఒక అద్భుత అవకాశం మనకి. దాదాపు డెబ్బై ఐదు పైగా కంపెనీలు, దేశంలో ఉన్నటువంటి రకరకాల కంపెనీలు ఈరోజు రావడం మనకి జరిగింది. మనం ఊహించలేనటువంటి కంపెనీలు Tata Electronics, Blue Star, Bank of Baroda, ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలు, అస్త్రా మైక్రోవేవ్, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు దాదాపు ఒక పాతిక ముప్పై మంది ముప్పై పైగా కంపెనీలు ఈరోజు మన దగ్గరకు వచ్చినటువంటి వాడు ఉన్నాం. మనం విడిగా ప్రయత్నం చేస్తే ఆ కంపెనీల్లో మనం ఇంటర్వ్యూ తెచ్చుకోవటమే చాలా కష్టం. అట్లాంటి కంపెనీలు ఈరోజు మన ఊరికి మన ఇంటి దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఇక్కడ ఇంటర్వ్యూ చేసి ఇక్కడ మీరు ఓకే అయితే వీలైతే ఈ రోజే మీకు ఇక్కడే అపాయింట్మెంట్ లెటర్ ఇస్తామని చెప్పి వారందరూ ఇక్కడికి వచ్చున్నారు. వాళ్ళందరినీ మనం ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ముఖ్యంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా సమయం ఇచ్చి దానికోసం కష్టపడినటువంటి చాలా కష్టపడి ఇంతమంది కంపెనీని తీసుకుని వచ్చేందుకు రకరకాల వ్యక్తులతో మాట్లాడి దాదాపు ఢిల్లీకి ఒక నాలుగు సార్లు వచ్చి, ఢిల్లీ నుంచి మద్రాస్ నుంచి ఈ ప్రాంతానికి నాలుగైదు సార్లు వచ్చి ఇంతమంది కంపెనీలు తీసుకుని వచ్చిన దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కన్నన్, ఇక్కడ ఉన్నటువంటి కన్నన్, ఆయన ఒకసారి లైవ్ అని చెప్తున్నాను. ఆయన చాలా కృషి చేశారు. అలానే రామనారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా జిల్లా యంత్రాంగం మన కలెక్టర్ ఆనంద్ గారి ఒక one of the most efficient collectors have seen, ఆయన ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగంలో కూడా బాగా పనిచేసి ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది ఈరోజు. అలానే రామనారాయణ రెడ్డి గారు కార్యకర్తల్ని ప్రతి ఊరికి పంపించి ప్రతి దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా యాక్టివేట్ చేసి దాదాపు మూడు వేల మందిని ఉద్యోగాల కోసం ఇక్కడ తీసుకురావడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఆ కార్యకర్తలందరూ కూడా మనం ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, మొత్తం కార్యకర్తలందరూ కూడా పనిచేసినటువంటి వాళ్ళకి. చివరిగా నేను చెప్పేది ఒకటే, మనం మనం ఎక్కడ వెనుకబడినటువంటి ప్రాంతంలో ఇంత పెద్ద కార్యక్రమం, ఇంత పెద్ద కంపెనీలు వచ్చి ఇక్కడ జరగటం, ఇంత పెద్ద ఎత్తున జరగటం ఒక గొప్ప విశేషం, దేశంలో మొట్టమొదటిసారి జరుగుతోంది. కాబట్టి మీరు అందరూ ఉపయోగించుకొని ఎంత ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదించుకుంటే అంత బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. నా కోరిక అయితే దరిదాపు రెండు వేల మంది కానీ ఈ కార్యక్రమంలో ఉద్యోగాలు తెచ్చుకోగలిగితే అదొక మనం మర్చిపోలేనటువంటి విషయం అయిపోయి మన గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి. దానికోసం మీరు జాగ్రత్తగా వాళ్ళతో ఇంటర్వ్యూలు కూర్చొని వాళ్ళతో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
రెండోది, ఆ వచ్చినటువంటి కంపెనీలు అందరికీ కూడా, డెబ్బై ఏడు కంపెనీలు కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you very much all the H R heads who are here from the various companies who have come here and who have shown interest and who are going to take our people from this place. I want to tell you one thing.
అది కూడా మార్చేస్తాను.
We may be backward here. We may not be able to speak the English and all that so well, but when it comes to work, our people do an excellent work.
ఏమైనా ఉంది నా చేతిలో ఉంటే అసలు రావట్లేదు అన్నది.
Great job they will do.
Lens పెట్టుకోవాలా?
I have taken many people. There are many people who are working in D R D O, ISRO and various companies in Hyderabad. They are all from here, this place. When they came there, they said, what is this man? He doesn't know how to talk. Now they say that they are the best workers of this my company, my organization. That is what is Atmakur's reputation. So I request all the H Rs, keep this point in mind. Don't look at the way they are, what they are wearing, how they are and all that. Their work is very important. I commit that they will do an excellent job for you.
వచ్చింది చెప్తున్నాను.
ఈ మాటను మీరందరూ కూడా మనం ఎలా ఉన్నా కూడా అద్భుతమైన పని చేసి అందరినీ మెప్పిస్తామనేటువంటి విషయాన్ని మనం మన ప్రాంత వాసులు, మన ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరు, ఉదయగిరి, బద్వేలు, కావలి ఈ ప్రాంతాల నుంచి ఎవరైతే వచ్చారో అందరం కూడా ఒకే రకమైనటువంటి ప్రాంతం వాళ్ళం. మనం మేము అద్భుతంగా పనిచేసి అందరినీ మెప్పిస్తామనేటువంటి విషయాన్ని మీరు మనసులో గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమానికి పనిచేసినటువంటి అందరూ, ముఖ్యంగా రామనారాయణ రెడ్డి గారు, కలెక్టర్ గారు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంకా ఒకటేసారి కలర్స్ కూడా చెప్పి అన్నది.
జై హింద్.